రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ విభాగం సమావేశ మందిరంలో సోమవారం నిర్వహించారు. అదనపు కమిషనర్ శర్మద పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం అందించాలని, వాటన్నిటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
బిల్ కనుక పడితే దాన్ని రెక్టిఫై చేస్తాం. ట్యాప్ కనెక్షన్ అంటూ ఉండి మీకు వాటర్ రావడం లేదు అంటే సర్వేయర్ గారు మీరు ఆయన అడగండి, డిఎస్డి యతిరాజ్ గారిని అడగండి, కమిషనర్ గారు చెప్తారు. Pinakini avenue children park.
Nellore నగర ప్రజలందరికీ తెలిసిందే, ప్రతి సోమవారము కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో ప్రజల యొక్క ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించడం కోసము ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజున ఇప్పటి వరకు 21 ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. ఈ ఫిర్యాదుల్లో ఎక్కువగా మనకి టౌన్ ప్లానింగ్ సంబంధించి సర్వేను కోరుతూ, తర్వాత ఎంక్రోచ్మెంట్స్ని నిర్మూలించాలి అని కోరుతూ మనకి 5 అప్లికేషన్స్ రావడం జరిగిందండి. అలాగనే పబ్లిక్ హెల్త్ ఏవైతే అంటే వీధి కుక్కల బెడద ఉండటం కానీ, శానిటేషన్కి సంబంధించినటువంటి విషయాలు కానీ మనకి రావడం జరిగింది. 4 పిటిషన్స్ అలాగే వచ్చున్నాయి. డ్రింకింగ్ వాటర్ ట్యాప్ కనెక్షన్స్, తర్వాత డ్రైనేజీ ట్యాప్ కనెక్షన్స్, వీటి అసెస్మెంట్స్కి సంబంధించినటువంటి గ్రీవెన్సెస్ ఒక 4 వచ్చున్నాయి. అలాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్మెంట్ వారికి సంబంధించినటువంటి కాంపెన్సేషన్ రిలేటెడ్ ఇష్యూస్ ఒకటి వచ్చింది. అలాగే అసెస్మెంట్ ఏదైతే అసెస్మెంట్లో కాస్త తేడాలు ఉన్నాయనేటువంటివి సంబంధించినటువంటివి ఒక 3 ఫిర్యాదులు రావడం జరిగింది. అంటే వారి ఇంటి కొలతలకు సంబంధించిన అంత విధంగా రెవెన్యూ అసెస్మెంట్ వేయాలి, అందులో కాస్త మళ్ళీ ఒకసారి రీఅసెస్మెంట్ చేయించవలసిందిగా కోరున్నారు. అలాగే హౌసింగ్ స్కీమ్ లో భాగంగా వాళ్ళు ఇంటి కోసం ఎవరైతే లబ్ధిదారుల వంతు వాటాను కట్టి ఉన్నారో వారు లబ్ధిదారుల వాటా సొమ్మును వెనక్కి ఇవ్వవలసిందిగా ఇంటి నిర్మాణం నుంచి వారు వైదొలుగుతున్నట్లుగా ఇచ్చి ఉన్నారు. ఇటువంటి ఫిర్యాదులన్నింటినీ కూడా పరిష్కరించి వాటికి తగు పరిష్కారాన్ని చూపించడం జరుగుతుంది. మిగిలిన నగర ప్రజలందరూ కూడా ఈ ఫిర్యాదుల పరిష్కార విధానాన్ని వినియోగించుకొని వారికి మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయ పరిధిలో సిటిజన్ చార్టర్ అమలులో భాగంగా అందవలసినటువంటి పౌర సేవలు అందించడంలో, వాటిని తీసుకోవడంలో కనుక ఏమైనా ఇబ్బంది కనుక ఉన్నట్లయితే ప్రతి సోమవారం రోజు జరిగే గ్రీవెన్స్ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుతున్నాను.